అంబిడి కొడకే యాదవ లాంబిడి కొడుకు. సిగ్గులేదు శర్మం లేదు నీకు. లోకల్ డబ్బు దేవతానికి వచ్చావంటరా. ఆడు ఒక సినిమాటర్, ఈడు ఒక సినిమాటర్, ఈడు మొహం తగ తగలబడా ఈడు మొహానికి.
నువ్వు ఎల్లు, ఇగో చవతాగు.
ఏయ్ పోరా, ఏంద్ర నువ్వు చెప్పేది? ఏంద్ర నువ్వు చెప్పేది? నీకు చేస్తున్నా ఏంద్ర నువ్వు చెప్పేదిరా?
ఏయ్ ఏయ్ ఏంది ఏంది ఎంత దండలు దించానాయి?
ఏంద్రా ఏంద్రా ఏంద్రా
నువ్వు రానని చెప్పు.
నువ్వు కొనిచ్చావా? ఇప్పుడు నువ్వేమైనా కొనిచ్చావా?
ఎంత రేటు తెలుసు అయ్యి?
ఎంత రేటు?
ఒక్కో దాన్ని ఎంత ఉన్నా రెండు వేల రూపాయలు.
ఎంత రేటా? రెండు వేలు మూడు వేలు అయితే నాకెందుకు? నిన్ను ఎవరు రమ్మన్నా దగ్గర?
నువ్వు రానంటే రానని చెప్పు.
నిన్ను ఎవరు రమ్మన్నారా?
బాంటీలు అమ్ముకునేవాడా?
అరే వచ్చారా కొడుకు, ఎవరు రమ్మన్నారా? ఎవరు రమ్మన్నారు?
ఏయ్ అయ్యి తగల తగలుతాయ్యా.
ఎవరు రమ్మన్నా నిన్ను? నిన్ను రమ్మన్నా నేను? ఏదో యాదవ లాంబిడి కొడక యాదవ వదిలే చంపేస్తా లాంబిడి కొడక.
ఆగు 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 ఆగు. వెయ్యి పడితే తీసి కొట్టబాక. తగిలింది అనుకో కేసు పెడితే ఎత్తుకెళ్ళి పోలీస్ స్టేషన్లో ఎత్తారు నీకు.
ఏమని పెడతా? ఏమని పెడతావరా? దా ఎవరా పోలీసు కాడికి వెళ్దారా?
ఏంది ఏంది ఏం చెబుతావు నువ్వు?
పోలీసు కాడికి వెళ్దారా? నేను ఏం చేస్తాను? నన్ను రోజు వచ్చి ఇసుకిస్తున్నాడయ్యా.